ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కందము 6 విరాట్ స్వరూపము తెలుపుట. శ్లోకము 16 నుంచి 19. భావము: పరీక్షిత్తు విభుడా విను, భగవంతుడైన విష్ణుని విరాట్ స్వరూపంలో జరిగిన, జరగనున్న, జరుగుతున్న ప్రపంచమంతా గోచరిస్తుంది. భూమి, అగ్ని, వాయువు, ఆకాశము, అహంకారము, మహాతత్వము అనే ఆవరణాలు 7 మహాండకోశమైన విరాట్ పురుషుని శరీరమే అయి ఉన్నాయి. ఆ శరీరంలో ధారణకు నెలవై విరాట్ పురుషుడు ప్రకాశిస్తున్నాడు. ఆ మహాత్ముడికి పాతాళం అరికాలు, రసాతలం కాలిమడిమ మునివ్రేళ్ళు, మహాతలం చీలమండలు, తలాతలం పిక్కలు, సుతలం మోకాళ్ళు రెండు, వితలము అతలము తొడలు, భూతలం పిరుదు, ఆకాశం బొడ్డు, గ్రహాలు తారకలు మొదలైన జ్యోతి సమూహంతో కూడిన నక్షత్రలోకం వక్షస్థలం, మహార్లోకం మెడ, జనలోకం ముఖం, తపోలోకం నొసలు, సత్యలోకం శిరస్సు, ఇంద్రుడు మొదలైన వారు భుజాదండాలు, దిక్కులు చెవులు, శబ్దం స్తోత్రేంద్రియం, అశ్వినీ దేవతలు ముక్కుపుటాలు, గంధం ఘ్రాణేంద్రియం, అగ్ని నోరు, అంతరిక్షం కళ్ళు, సూర్యుడు నేత్రేంద్రియం, రేయింబవళ్ళు కనురెప్పలు, బ్రహ్మపదం కనుబొమలు, జలాలు దవడలు, రసం జిహ్వేంద్రియం, సమస్త వేదాలు భాషణాలు, తుదిలేని సృష్టులే కడగంటి చూపులు, సిగ్గు లోభం పెదవులు, ధర్మ మార్గాలు కడుపు, కొండలు ఎముకలు, నదులు నాడులు, చెట్లు రోమాలు, వాయువు నిట్టూర్పులు, కడలేని కాలమే ప్రాయం, పలు విధాలైన ప్రాణులతో కూడిన సంసారాలు కర్మలు, మబ్బులు శిరోజాలు, సంధ్యలు కట్టుబట్టలు, ప్రధానం హృదయం, చంద్రుడు వికారాలన్నింటికీ నెలవైన మనస్సు, మహాతత్వం చిత్తం, రుద్రుడు అహంకారం, గుర్రాలు కంచరగాడిదలు, ఒంటెలు, ఏనుగులు, గోళ్ళు, పశువులు మృగాదులు కటిప్రదేశం, పక్షులు చిత్రమైన మాటల నేర్పులు, మనువు బుద్ధి, పురుషుడు నివాసం, దానవులు వీర్యం. అంతేకాదు, ఆ మహాప్రభువునకు బ్రాహ్మణులు ముఖం, క్షత్రియులు బాహువులు, వైశ్యులు తొడలు, శూద్రులు పాదాలు, వసువులు రుద్రులు మొదలైన పెక్కు దేవతల పేర్లే నామాలు, హవిర్భాగాలు ద్రవ్యాలు, యజ్ఞ ప్రయోగాలు కర్మలు అవుతున్నాయి. ఇటువంటి విశ్వమయుడైన విరాట్ పురుషుని విగ్రహాన్ని మోక్షార్థి అయిన వాడు తన మనస్సులో అనుసంధానం చేసుకోవాలి అంటూ చెప్పి ఇంకా ఈ విధంగా చెప్పసాగాడు శుకముని. కురుకుల పావనుడవైన రాజా, విశ్వమంతా విష్ణుమయం. విష్ణువు విశ్వమయుడు, ఇందులో సందేహం లేదు. విష్ణుమయం కాని పదార్థం ఈ ప్రపంచంలో ఒక్క పరమాణువు కూడా లేదు. వింటున్నావా రాజా? కలలు కనేటప్పుడు జీవుడు ఉబలాటంతో పలు శరీరాలు ధరిస్తాడు, పలు పేర్లతో వ్యవహరింపబడతాడు, ఇంద్రియాల ద్వారా విశేషాలన్నీ గమనిస్తాడు. పిమ్మట మెలకువ వచ్చిన తరువాత తన్ను తాను తెలుసుకుంటాడు. ఇలాగే సమస్తానికి అంతరాత్మగా ఉన్న పరమేశ్వరుడు సర్వప్రాణుల హృదయాలలో ఉండి ప్రజ్ఞావంతుడై బుద్ధి వ్యాపారాలన్నింటినీ పరిశీలిస్తుంటాడు. తానే అన్నిటికీ ప్రభువు కాబట్టి దేనికి బద్ధుడు కాడు. తాను సత్యస్వరూపుడు, ఆనందంతో నిండిన విజ్ఞానమూర్తి. ఆయన సేవ వల్లే మోక్షం సిద్ధిస్తుంది. ఇతరులను కొలిస్తే మోక్షం లభించదు, ఈ సంసార బంధం వదలదు. మహారాజా పరీక్షిత్తు పూర్వం ఆదిలో బ్రహ్మ జగత్తును సృష్టించాలనుకున్నాడు. పెక్కేండ్లు ప్రయత్నించాడు, అయినా నేర్పరి కాలేకపోయాడు. ఆ పైన ఏకాగ్ర చిత్తంతో నారాయణుని ప్రార్థించాడు. ఆ ధారణ వలన మహోన్నతమైన బుద్ధి వికాసం పొందాడు. పిమ్మట ప్రాణికోట్ల పుట్టుకను నిర్ణయించి జగన్నిర్మాణ దక్షుడై విహరించాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.